జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు వినాయక చవితి కనుక అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శనివారము. తేదీ 7వ తారీఖు 9 నెల 2024. సూర్యోదయం ఉదయం 6 గంటల 12 సెకండ్లకు, సాయంత్రం ఆ సూర్యాస్తమం 6 గంటల 24 నిమిషాల 51 సెకను. తిథి సూర్యోదయకాల తిథి శుక్ల చతుర్థి. చతుర్థి రోజు 5 గంటల 39 నిమిషాలు పిఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రము చిత్తా నక్షత్రం ఈరోజు 12 గంటల 35 నిమిషాలు పిఎం వరకు, తదుపరి స్వాతి నక్షత్రము. చంద్రరాశి తులారాశి. వర్జము ఈరోజు 6 గంటల 52 నిమిషాలు పిఎం నుండి 8 గంటల 40 నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము 6 గంటల ఏఎం నుండి 6 గంటల 49 నిమిషాలు ఏఎం వరకు మరియు 6 గంటల 49 నిమిషాలు ఏఎం నుండి 7 గంటల 39 నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము 9 గంటల 6 నిమిషాలు ఏఎం నుండి 10 గంటల 39 నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు 5 గంటల 21 నిమిషం ఏఎం నుండి 7 గంటల 9 నిమిషాలు ఏఎం వరకు. యోగము బ్రహ్మయోగం ఈరోజు 11 గంటల 16 నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఇంద్రయోగము. కరణం వణిజాకరణం ఈరోజు 4 గంటల 22 నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టికరణము. నక్షత్రం పాదాల వారీగా చిత్తా నక్షత్రం మూడో పాదం ఈరోజు 5 గంటల 49 నిమిషాలు ఏఎం వరకు, చిత్తా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 12 గంటల 35 నిమిషాలు పిఎం వరకు. స్వాతి నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు 7 గంటల 21 నిమిషం పిఎం వరకు, స్వాతి రెండవ పాదం ఈరోజు 2 గంటల 6 నిమిషాలు ఏఎం వరకు. రేపు సూర్యరాశి సింహరాశి అశుభ సమయం గుళిక కాలము 6 గంటల ఏఎం నుండి 7 గంటల 33 నిమిషాలు ఏఎం వరకు, యమగంట కాలం 1 గంట 40 నిమిషాలు పిఎం నుండి 3 గంటల 16 నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం 9 గంటల 11 నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం 8 గంటల 51 నిమిషం పిఎం. దిన ప్రమాణము 12 గంటల 24 నిమిషములు, అభిజిత్ సమయం 12 గంటల 12 నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం 11 గంటల 35 నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి బుధ, శివవాసం క్రీడాశుభము. ప్రయాణాలకు దిశశూల తూర్పు దిశ. మరి తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు 12 గంటల 35 నిమిషాలు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. మరి అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. అదేవిధంగా 12 గంటల 35 నిమిషాలు పిఎం తర్వాత ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. మక మూల వారికి సాధనతార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. చంద్రబలం గల రాజులు మేష, వృషభ, మిథున, కన్యతుల, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. మీనరాశి వారికి అష్టచంద్రుడు, కర్కటక రాశి వారికి అర్ధాష్టచంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారి గాతవారము. మరి గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణాలు ధరించడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ. మరోసారి అందరికీ కూడా ఆధ్యాత్మిక బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ దేవదేవుడైనటువంటి విఘ్నాలను హరింపజేసేటువంటి నాయకుడైనటువంటి ఆ ప్రథమ పూజ్యుడైనటువంటి గణపతి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి. నవరాత్రులంతా భక్త శతులతోటి చేసుకోవాల్సిందే తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ, జై గణేష.